తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు వచ్చేసి నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ₹4016, 2016 పాత పెన్షన్ డబ్బులు ఈ డిసెంబర్ నెలలోనైతే 23వ తారీఖు నుంచి అయితే జమ చేయడం షురూనైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి జనవరి నెల 6వ తారీఖు 7వ తారీఖు వరకు అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా డబ్బులనైతే లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా మనకి రేపు ఏ ఏ జిల్లాలలో మన తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని ఇచ్చినటువంటి హామీ సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఎట్టకేలకు ఆ హామీని అయితే నెరవేర్చబోతున్నట్లు కీలకమైన సమాచారం అనేది రావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి ఎవరైతే బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ మనకైతే అర్హత లేకున్నా అర్హత లేని పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరినీ సర్వే అనేది చేయబోతున్నట్లు సమాచారం. ఇక సర్వే అనేది చేసిన తర్వాత జనవరి నెలలోనే కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే రావడం అయితే జరిగింది. 44,000 అంటే 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు మన తెలంగాణలో ఉండడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దీంట్లో నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులను తీసేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు వస్తాయి, ఎవరెవరికైతే రావు, దీంతో పాటుగా మనకి రేపు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది అన్నట్లుగా నేనైతే చెప్తున్నాను. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే వివిధ రకమైన కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ డబ్బులు నవంబర్ నెలకు సంబంధించినటువంటి 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు 2016 రూపాయలు, 4016 రూపాయలు నవంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకి రేపు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సూర్యాపేట్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా ఆర్మూర్, దీంతో పాటుగా కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, జోగులాంబ, గద్వాల్, జోగులాంబ, అదేవిధంగా గజ్వెల్లి, దీంతో పాటుగా ములుగు, మనకి ఇటువంటి జిల్లాలలో, వరంగల్ జిల్లాలలో మనకి ఆసరా పెన్షన్ డబ్బులు ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంకు అకౌంట్ల ద్వారా తీసుకునేటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్ డబ్బులను అయితే రేపైతే జమ చేయనున్నారు. ఇక మిగిలినటువంటి జిల్లాలకు మనకైతే దాని తర్వాత రోజు నుంచి పెన్షన్ డబ్బులు జనవరి 6వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా రోజుకి ఒక 2 లక్షల నుంచి 4 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ డబ్బులు జమ కావాలంటే ఖాతాకి కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ ఇంకా అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా త్వరలో ఈ 2026 సంవత్సరంలో జనవరి నుంచి ఏప్రిల్ లోపు ఏదో ఒక నెలలో అయితే ఈ కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.